న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం హైడ్రా కమిటీ విధి విధానాలను విడుదల చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చైర్మన్ గా 12 మంది సభ్యులతో కమిటీని నియమించారు. మున్సిపల్ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, HMDA commissioner, GHMC commissioner, chief secretary, DGP, revenue మంత్రి, రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ, జిల్లా కలెక్టర్, మేయర్, హైడ్రా కమిషనర్ ఇందులో సభ్యులుగా ఉంటారు. జీహెచ్ఎంసీ పరిధిలోని ఓఆర్ఆర్ వరకు మొత్తం 2000 చదరపు కిలోమీటర్ల పరిధి వరకు ఈ Hyderabad disaster response and assets committee పనిచేస్తోంది. ఇప్పటి వరకు జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అనాధికారిక హోర్డింగ్స్, ఫ్లెక్సీలు తొలగించి అపరాధ రుసుము వసూలు బాధ్యతను హైడ్రాకు బదలాయించారు. జోన్ల విభజనలో పోలీసు స్టేషన్ల పరిధులు, అసెంబ్లీ నియోజకవర్గ పరిధులు పూర్తిగా ఒకే జోన్ కిందకు వచ్చేలా హైడ్రా కమిటీ జాగ్రత్త వహించాలి. నాలాలు, చెరువులు, ప్రభుత్వ స్థలాల ఆక్రమణల నిబంధనలు కఠినతరం చేయాలి. HMDA, water works, disaster management, municipal విభాగాల మధ్య ఎప్పటికప్పుడు సమన్వయం ఉండేలా చూడాలి. నగర పరిధిలో ఒక బలమైన వ్యవస్థగా హైడ్రాను రూపొందించారు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా deputy bureau chief Sadiq live ద్వారా అందిస్తారు. సాదిక్, చెప్పండి, ఈ హైడ్రా విధి విధానాలు ఏంటి, దీంట్లో ఎవరెవరు సభ్యులుగా ఉన్నారు సాదిక్?
ఎస్ ప్రసన్న, ప్రధానంగా Hyderabad disaster response and assets monitoring సంబంధించినటువంటి కార్యక్రమం హైడ్రాను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే ఒక గవర్నింగ్ బాడీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క Hyderabad disaster response and assets monitoring సంబంధించినటువంటి కార్యక్రమంలో హైదరాబాద్ను పూర్తి స్థాయిలో విస్తరించే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ వరకు కూడా హైదరాబాదు విశ్వనగరంగా మారుతుంది. హైదరాబాద్ పరిధి పెరుగుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో ప్రజలకు కావాల్సినటువంటి మేలైనటువంటి పరిపాలన, అదేవిధంగా మేలైనటువంటి సేవలు అందించే లక్ష్యంగా ఈ హైడ్రాను ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ఒక రెండు కమిటీలు ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వు జారీ చేసింది. అందులో ఆ మానిటరింగ్ దీంట్లో గవర్నింగ్ బాడీ సంబంధించిన కమిటీకి ముఖ్యమంత్రి చైర్మన్గా, అదేవిధంగా 12 మంది సభ్యులతో ఒక గవర్నింగ్ బాడీని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ గవర్నింగ్ బాడీ సంబంధించిన వాళ్ళు చూసినట్టయితే ఓ ఔటర్ రింగ్ రోడ్ వరకు పరిధిలో ఉన్నటువంటి ఆ అభివృద్ధికి సంబంధించిన అంశాలు, అంటే ప్రభుత్వ భూములను కబ్జా కాకుండా చూసుకోవడం, అదేవిధంగా రక్షణ, మిగతా సంబంధించినటువంటి అంశాలు అన్నీ కూడా పొందుపరుస్తూ కూడా ఈ హైడ్రా చేస్తూ ఉంది. సో దీనిలో గవర్నింగ్ బాడీ ఒకటి ఏర్పాటు చేస్తూ ముఖ్యమంత్రి చైర్మన్గా 12 మంది సభ్యులతో ఒక గవర్నింగ్ బాడీని ఏర్పాటు చేసింది. గవర్నింగ్ బాడీ ఏర్పాటు చేసినటువంటి విధి విధానాలను అమలు పరిచేందుకు ఆఫీసర్స్ కమిటీ కూడా చేసింది. అందులో 14 మంది సభ్యులు ఉంటారు. ప్రస్తుతం ఉన్నటువంటి హైడ్రా సంబంధించిన కమిషనర్ చైర్మన్గా అంటే కన్వీనర్గా 14 మంది సభ్యులతో మరో కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ప్రసన్న, హైదరాబాదు విశ్వనగరంగా మారుతున్న సందర్భంలో హైదరాబాదును మరింత విస్తరించే విధంగా ఔటర్ రింగ్ రోడ్ వరకు కూడా పెరుగుతూ ఉంది. సో అక్కడ కావాల్సినటువంటి ఆ మౌలిక సదుపాయాలు, అటు పోలీస్ వ్యవస్థ కానీ, విద్యుత్ కానీ, మురుగునీరు పారుదల కానీ, ప్రభుత్వ భూముల ఆస్తులు పరిరక్షణ కానీ, వీటన్నిటిపైన చేసేందుకు ఇది ఒక మానిటరింగ్ సెల్ ఉంటుంది. అసెట్స్ను కూడా పూర్తి స్థాయిలో కూడా రక్షణించేందుకు గాను ఈ యొక్క హైడ్రాను ఏర్పాటు చేయడం జరిగింది. సో గవర్నింగ్ బాడీ అయితే ఏర్పాటైంది. సో గవర్నింగ్ బాడీతో పాటుగా అధికారుల కమిటీ కూడా ఏర్పాటు జరగడం జరిగింది. సో హైదరాబాద్ను అంటే ఔటర్ రింగ్ రోడ్ వరకు 2000 చదరపు కిలోమీటర్ వరకు కూడా మొత్తం పరిధి ఉన్న నేపథ్యంలో దాదాపు 60 లోకల్ బాడీకి సంబంధించినటువంటి పరిధిలో కూడా ఇది రాబోతుంది. హైదరాబాద్ అన్నది చాలా విస్తరణకు అవుతుంది. సో విస్తరణలో భాగంగా ప్రజలకు కావాల్సినటువంటి మేలైనటువంటి సౌకర్యాలు కల్పించే లక్ష్యంగా హైదరాబాద్ను మరింత అభివృద్ధి పదంలో తీసుకునేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనకున్న ఆ రాజకీయ పరిజ్ఞానం, అదేవిధంగా పరిపాలనా దక్షతతో హైదరాబాద్ను విశ్వనగరం చేసే లక్ష్యంగా ముందుకు సాగుతున్న సందర్భంలో సో ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలకు, అదేవిధంగా ఇతరత్ర సంబంధించిన విద్యుత్ కానీ, దాని విద్యుత్ కానీ, మురుగునీరు కానీ, లేకంటే పాఠశాలలు కానీ ప్రతి సౌకర్యాలు కూడా ఉండే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో హైదరాబాదు అన్నది మరింత విస్తృతంగా పనిచేయే విధంగా ప్రస్తుతం అయితే ఇది ఔటర్ రింగ్ రోడ్ వరకు కూడా పరిధిలోకి ఉండబోతుంది. సో ప్రస్తుతం మనకు జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ పరిధి ఉంది. సో హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీ రెండు పరిధులకు దాటుకుంటూ ఇంకా ముందుకు పోతున్న తరుణంలో ఇది ఉపయోగపడుతుంది. సో వేరువేరుగా పనిచేస్తుంది. సార్ ఒకే గోటిగా ఉండే పని చేస్తుంది. దీనికి సంబంధించిన కమిషనర్ కూడా ప్రస్తుతం అయితే హైడ్రా సంబంధించిన కమిషనర్గా రంగనాథ్ ఉండే అవకాశం అయితే మరి కాసేపట్లో ఉత్తర్వు కూడా రాబోతుంది. చైర్మన్గా ముఖ్యమంత్రి ఉంటారు. అదేవిధంగా సభ్యులుగా ఇంకా 16 మంది, 14, 12 మంది ఉంటారు. తర్వాత అధికారుల కమిటీలో కూడా అటు కన్వీనర్గా ఉంటారు. కన్వీనర్ రంగనాథ్ ఐపీఎస్ ఆఫీసర్ మరి కాసేపట్లో ఉత్తర్వు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు మెంబర్గా ఉన్నారు. సో వీరితో పాటుగా 14 మంది సభ్యులతో ఉంటారు. మొత్తంగా చూసినట్టయితే హైదరాబాద్ సంబంధించినటువంటి పరిధిని పెరుగుతూ ఉన్న నేపథ్యంలో ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలను కల్పించే లక్ష్యంగా మేలైనంత మంది ప్రజాజీవనను ఉపయోగపడేలా ఈ యొక్క హైడ్రాను రూపొందించడం జరిగింది. అందుకోసమే అదే కాకుండా ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు కూడా ఎట్లా ఎదుర్కోవాలి, ఎందుకంటే గతంలో జరిగినటువంటి వరదలు వచ్చినప్పుడు కానీ భారీ వర్షాల కారణంగా చాలామందికి ప్రజలు ఇబ్బంది పడ్డ నేపథ్యంలో దీన్ని ఎట్లా రెస్క్యూ చేయాలి దానిపైన కూడా పూర్తి స్థాయిలో ఉంటుంది. అందుకోసమే Hyderabad disaster response and monitoring సంబంధించినటువంటి కార్యక్రమం ఉన్నటువంటి హైడ్రాలో పూర్తి స్థాయిలో కూడా ప్రజలకు సుఖవంతమైన మేలైనటువంటి పరిపాలన ఇచ్చే లక్ష్యంగా ఈ హైడ్రా రూపకల్పన జరగబోతుంది. అయితే దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా అధికారులు మరికొద్ది రోజుల్లో చేయబోతున్నారు. అసెంబ్లీ సమావేశాల కంటే ముందుగానే హైడ్రా సంబంధించిన విధి విధానాలు ఖరారు చేసేందుకు మన గవర్నింగ్ బాడీ ఏర్పాటైంది. ఆఫీసర్స్ కమిటీ కూడా ఏర్పాటైంది కనుక ఆఫీసర్స్ కమిటీ పూర్తి స్థాయిలో దీనికి సంబంధించిన తరువుగా వాళ్ళందరూ హైదరాబాదు అంటే ఔటర్ రింగ్ రోడ్ వరకు పరిధిలో ఉన్నటువంటి అంశాలన్నిటి కూడా కూలంకుషంగా చర్చలు కొనసాగుతుంది. సో ఏదైనప్పటికీ మానిటరింగ్ సెల్ అన్నది ఉండబోతుంది. సో ఈ అంశం పైన హైదరాబాద్ పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా పట్టుదలగా ఉన్నాడు. హైదరాబాద్ను ఒక విశ్వనగరంగా తీర్చిదిద్దే క్రమంలో సో హైదరాబాద్ విస్తరణ పెంచే విధంగా, విస్తరణ పెంచులో భాగంగా పెంచడమే కాదు, ప్రజలకు కావాల్సినట్టు మౌలిక సదుపాయాలు, అదేవిధంగా disaster సంబంధించిన మేనేజ్మెంట్ కూడా ఉండే విధంగా అటు అన్ని శాఖల సమన్వయంతో ఒక పూర్తి స్థాయిలో ఒక హైడ్రాను తీసుకొచ్చే లక్ష్యంగా ఆ ప్రభుత్వం అయితే ముందుకు సాగుతుంది.
Right,
ప్రసన్న.
thank you Sadiq.